ఎస్సీ వర్గీకరణ జరిగితే ఏ కులానికి అన్యాయం జరగదని, జనాభా ప్రాతిపదికన ఎస్సీల్లో ఉన్న అన్ని కులాలకు రిజర్వేషన్లు లభించి న్యాయం జరుగుతుందని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి ఉమ్మడి Adilabad జిల్లా ఇన్ఛార్జి బుర్రి సతీష్ మాదిగ అన్నారు. జిల్లా అధ్యక్షులు అరెల్లి మల్లేష్ మాదిగ అధ్యక్షతన మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఎమ్మార్పీఎస్ సంస్థాగత నిర్మాణం బలోపేతంగా భాగంగా జైనథ్ మండల కేంద్రంలో మండల సదస్సు నిర్వహించగా ఈ కార్యక్రమానికి సతీష్ హాజరయ్యారు. హైదరాబాద్లో ఫిబ్రవరి మూడున జరిగే వెయ్యి గొంతుకలు లక్ష డప్పుళ్ల ప్రదర్శన కార్యక్రమానికి తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. తమ పోరాటం న్యాయమైంది కనుకనే సమాజం మొత్తం మద్దతు ఇచ్చిందని అన్నారు. కానీ మాలలు తమకున్న రాజకీయ పలుకుబడితో ఎస్సీ వర్గీకరణను అడ్డుకోవడానికి బలంగా ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. అనంతరం జైనథ్ మండల కమిటీని ఎన్నుకోమన్నారు.
జైనథ్ మండల కేంద్రమైన జైనథ్ ప్రాంతమైన ఎమ్మార్పీఎస్ ఉద్యమానికి నాడు కంచుకోటగా ఉండి నేను ఈ ఉద్యమాన్ని తమ భుజాల మీద వేసుకొని ఈరోజు ఏదైతే ఘన స్వాగతం పలికిన తీరుగా ఆనాడు ఈ జైనథ్ మండలంలో అనేక పోరాటాలు చేస్తే ఈ జైనథ్ నుంచి ఈ ఉద్యమంలో ఎన్నో విరోచిత పోరాట విరోచితమైనటువంటి పోరాటాలు పాల్గొంటే వర్గీకరణ అమలైతే ఎందరో మంది జాతి బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి. ఆ ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఆ జాతి ఫలాలు అందుకున్నటువంటి మన జాతి బిడ్డలు ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ ఈ జైనాతే ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని భుజాన్ని వేసుకున్నారు అనడానికి ఈ రోజు జరిగిన.